నమస్కారాలండి. నేను పెద్దగా తెలిసిన వాడిని కాను కనుక నాకు ఈ మానవ వ్యవస్థలో ఈ వ్యవస్థను నడిపించే యంత్రాంగం అనేది పాలక ప్రభువులు అనేవారు ఎలా నడిపిస్తుంటారో ఆ నడిపించే విధానము రవ్వంత కూడాను తెలిసిన వాడిని కాను. కానీ కాస్తో కూస్తో ఒక రవ్వంతైనా ఆ విశ్వదాత నడిపించే వ్యవస్థ అనేది ఏదో చిన్న రవ్వంత అర్థమవుతుంది. అదెలా అంటే, ఈ సమస్త జీవజాతులను సాదే విషయంలో ఆ భగవంతుడు అన్ని జీవజాతులకు కూడాను పక్షులకు, జంతువులకు, చేపలకు ఇలా మూడు స్థానాలలో జీవించే జాతులకు ఖచ్చితంగా తాను ప్రతి ఏటా ఆహార పంటలు పండించి ఏ జాతికి కావాల్సిన ఆహారం ఆ జాతికి ఖచ్చితంగా అందిస్తున్నాడు. పక్షులకేమో చెట్ల ద్వారా ఆయా పంటలు పండ్లుగా అందిస్తున్నాడు. అలాగే గింజల రూపాన ధాన్యం కూడాను పంట రూపాన పక్షులకు అందిస్తాడు. అలాగే జంతువులకేమో చెట్ల ఇగుర్లు అవి అందిస్తాడు. అలాగే పశువులకేమో నేలపై పచ్చి కనబడే గడ్డిని అందిస్తాడు. అలాగే క్రూర జంతువులకు సాధు జంతువులను పుట్టించి పెంచి అందిస్తాడు. సింహాలకు, పులులకు లేళ్లును, అడవి బర్రెను అందిస్తాడు. అలాగే బల్లులకు, తొండలకు, కప్పలకు పూల కమ్మలు, ఉసిళ్ళు, ఇతర పురుగులను అందిస్తాడు. ఈ విధంగా తాను ఈ మూడు స్థానాల్లో జీవించే జీవజాతులన్నిటికీ కూడాను ప్రతి ఏటా ఆహార పంటలు పండిస్తాడు. ఆ విధంగా వాటిని బ్రతికిస్తాడు. అలా కాక ఒక సంవత్సరం చెట్లు పంటలు పండనివ్వకుండా, గడ్డి పుట్టకుండా, కాయలు పళ్ళు కాయకుండా, వర్షాలు కురవకుండా ఇలా చేయడు కదా. ఒకవేళ చేస్తే మాత్రం జీవజాతి బ్రతుకులు అన్యాయం అవుతాయి కదా. ఆ విధంగా ఆ విధాత అనేవాడు ప్రతి ఏటా కూడాను తన బాధ్యతగా ఈ జీవజాతులను పంటలు పండించి ఆహారాలు అందించి కాపాడుతూ ఉంటాడు. ఒకవేళ ఆహార పంటలు ఎక్కువై మిగిలినా కూడా అవి మరొచ్చే సంవత్సరానికి పనికిరావు. వర్షాలకి నానిపోతాయి, వరదలకి కొట్టుకుపోతాయి, అగ్నికి కాలిపోతాయి. ఈ విధంగా పళ్ళే కావచ్చు, గింజలే కావచ్చు, గడ్డే కావచ్చు, మరుసటి వచ్చే సంవత్సరానికి పనికిరావు. కనుక ఏ ఏటికి ఆ ఏడు ఆ విధాత అనేవాడు ఆ విధంగా అన్ని జాతులకు కూడాను కావాల్సిన ఆహారాలను ఖచ్చితంగా అందిస్తుంటాడు. అయితే ఇక మన మానవుల విషయానికి వస్తే విశ్వధర్మంగా మానవులను కూడా ఆ విధాతయే సాదుతూ ఉన్నా ఇక విధాత నుండి కొంత వేరుపడి మానవ జాతి సంఘజీవుల జాబితా కనుక ఇట్టి సంఘాలకు కొందరు ప్రభువులుగా ఉండి ఇక అట్టి ప్రభువులు తోటి మానవులందరినీ కూడాను ఏకంగా ఈ సంఘ బాధ్యత అంతయు కూడాను తాను ముందుండి అందరికీ చెప్తూ ఆహారాలు అవసరాలు తీర్చుకునే మార్గాలను తన ఆధీనంలో ఆ విధంగా ప్రభువులు నడుపుతూ ఉంటారు. ఇక అందున భాగంగానే మన దేశాన్ని పాలించిన ప్రధానమంత్రులు కానీ జాతీయ నాయకులు కానీ అట్టివారు ఈ దేశధనాన్ని కొంత తొలగించి ప్రపంచ బ్యాంకులు దాచుకొని తిరిగి వారు కాలగర్భంలో కలిసిపోయారు కదా. ఇక అట్టి దానిని తెచ్చి ప్రస్తుత ప్రభువులు ప్రజలందరికీ పంచుతాము కనుక ప్రజలు పనిచేయాల్సిన అవసరం లేదు, ఆ ధనం తెస్తే దానితో ఆహారాలు కొనుక్కొని తినొచ్చు అని అంటూ ఉంటారు. ఇందులో నాకు అర్థం కాని విషయం ఏమంటే, అక్కడ వారు దాచినవి డబ్బులో మరి ఏంటో అర్థం కావడం లేదు. అవే కాగితాలు అయితే ఖరాబ్ అవుతాయి కదా. ఒకవేళ అవి ఖరాబు కాని డబ్బులైనా ఆ డబ్బు మనం తీసుకొని మనకు పంచితే ఇక వాటి ద్వారా ఆహార ధాన్యాలు ఎవరి వద్ద కొనుక్కొని తింటాము? ఇక రైతులు అనేవారు ఆహార పంటలు పండించకుండా ఉంటే ఈ డబ్బుతో ఎలా బ్రతకగలము? నాకు అర్థం కావడం లేదు. ఒకవేళ అక్కడ దాచినది డబ్బు కాక ఆహార ధాన్యాలు అనుకుందాం, పప్పు బియ్యం, అవి అక్కడ ఉండబట్టి 50-60 సంవత్సరాలు అయింది కదా, అవి తెచ్చుకొని మనము తినగలమా? నిరుడు ధాన్యమే అయ్యాడు ఆ భగవంతుడు కూడాను జంతువులకు పండించిన ఆహారాలే పనికి రాకపోతే తిరిగి అవి వానలకి వరలకి వాగులు కొట్టపోతాయి, అగ్నికి కాలిపోతాయి కదా. అందుకేగా ఆ భగవంతుడు ప్రతి ఏటా ఎంతో కష్టపడి తన బిడ్డలైన ఈ మూడు స్థాయిల్లో జీవించే జీవజాతులను రక్షించుకుంటున్నాడు కదా. మనుషులమైన మనము ఇక పని చేయకుండా ఆ ధనము తెచ్చుకొని ఆహార పదార్థాలు కొనుక్కోవాలంటే ధనము ఉందేమో కానీ ఆహార పంటలు మనకు అమ్మేవాడు ఎవరు? అవి ఎవరి దగ్గర ఉంటాయి? నేను ముందే చెప్పాను కదా, నాకు ప్రపంచం జ్ఞానం లేదని. ఈ సమస్య ఏంటో తెలుసుకోలేకపోతున్నాను. ఆ విధంగా జాతీయ నాయకులు ఆ ధనమంతా తెచ్చి ప్రజలకు పంచి మీరు కదలకుండా 10 ఏళ్ళు 5 ఏళ్ళు తినొచ్చు అంటే ఆ తెచ్చి పెట్టేది పప్పు బియ్యమా కాగితాల అది ఏదైనా సరే మానవ జాతిని బ్రతికించగలవా? రైతు దున్నకుండా పండించకుండా బ్రతకగలమా? రాజ్యాంగం నాకు తెలియదు కనుక ఆ దైవ వ్యవస్థను పోల్చుకొని మాట్లాడుతున్నాను. ఇక అలాగే ప్రాంతీయ నాయకులు అంటే రాష్ట్ర ముఖ్యమంత్రులు, ఇక వీరు కూడాను అదే తంతుగా ప్రజలకు ఉచితంగా పెన్షన్లు ఇస్తాము, పట్టా భూములకు పండించకుండానే ఆ పంటల ధరను డబ్బుల రూపంలో ఇస్తాము, ఇంకను ఉచితంగా బస్సులు ఎక్కిస్తాము. ఆ విధంగా దేశ నాయకులు, జాతీయ నాయకులు కానీ ప్రాంతీయ నాయకులు కానీ ప్రజలు మీరు పని చేయకండి అంటే మేమే సాస్తాము అంటే నిజానికి అవి సుధాతకే కాయలు, పండ్లు, గడ్డి ఆ విధంగా జీవజాతుల కోసం ఒక్క ఏడు కూడా పండించకుండా ఆగడు కదా. అయితే ఇది మానవులకు ఎలా సాధ్యమవుతుందా అనేది నా యొక్క అమాయకత్వం. ఏమనుకోకండి, నాకు ప్రపంచ జ్ఞానం మాత్రం కూడా తెలియదు కనుక క్షమించండి.